Hi friends, welcome to Sony creations. ఇవాళ day-10 class వచ్చేసి స్ట్రైట్ పీస్ కుట్టడం ఎలా అన్నది నేర్చుకుందాము. ఒక పేపర్ తీసుకోండి, రఫ్ కటింగ్ చూపిస్తాను. ఎడ్జెస్ ఈక్వల్గా ఉండేటట్టు ఒక స్కేల్ తీసుకొని లైన్ వేసుకోండి, పెన్తో కానీ చాక్ పీస్తో కానీ. అటు సైడ్ ఇటు సైడ్ టూ సైడ్స్ వేసుకోండి లైన్. నెక్స్ట్ టేప్ తీసుకొని 1.5 ఇంచ్ కొలత పెట్టేసి దాని మీద స్ట్రైట్ లైన్ ఒకటి డ్రా చేయండి. ఈ స్ట్రైట్ పీస్ అన్నది స్క్వేర్ నెక్స్కి వాటికి మెడపట్టి వేయడానికి యూజ్ అవుతుంది. హ్యాండ్స్కి హెమ్మింగ్ పట్టి కానీ, బ్లౌజెస్ పీస్కి హెమ్మింగ్ పట్టి కానీ వేయడానికి బాగా యూజ్ అవుతుంది. ఇలా స్కేల్తో డ్రా చేసి మీరు ఎలా అయితే ఇక్కడ మార్క్ చేశారో అలాగే సేమ్ యాస్టీస్ కట్ చేసేయండి. అప్పుడప్పుడు క్లాసెస్లో చిన్న చిన్న డిస్టర్బెన్స్ వస్తుంటుందండి. వెనక నుంచి వాయిస్ మా పిల్లలది కానీ ట్రాఫిక్స్ది కానీ వినిపిస్తుంటుంది, కొంచెం ఇగ్నోర్ చేయండి. అది చాలా వరకు నేను నైట్ టైమ్స్ ఇవ్వడానికే ట్రై చేస్తాను వాయిస్, అప్పుడప్పుడు అయితే కుదరదు. నెక్స్ట్ ఒక క్లాత్ తీసుకోండి, ఎడ్జెస్ ఈక్వల్గా ఉండేటట్టు కట్ చేసుకోండి క్లాత్ని. టేప్ తీసుకొని సేమ్ 1.5 1.5 ఇంచ్ మళ్ళీ దాని పక్కనే ఆ గీతని ఆ డాట్ని సపోర్ట్గా తీసుకొని మళ్ళీ 1.5 ఇంచ్ కింద కూడా సేమ్, అంటే మెజరింగ్ అనేది ఈక్వల్గా ఉండేటట్టు 1.5 1.5 అంటే 1.5 ఇంచ్. 1.5 1/4 పెడతారు, అంటే 1 ఇంచు ఒక పావు ఎక్స్ట్రా అన్నమాట. 1.25 పెడతారు. నేనైతే మీరు స్టార్టింగ్ బిగినర్స్ కదా అందుకే 1.5 చెప్తున్నాను. ఇలా స్కేల్తో చాక్ పీస్తో కానీ పెన్తో కానివ్వండి ఇలా లైన్ డ్రా చేసుకోండి. సేమ్ మీరు యాస్టీజ్ ఎలా డ్రా చేశారో అలాగే కట్ చేయండి క్లాత్ని. స్ట్రైట్గా వచ్చేటట్టు కట్ చేయండి. నెక్స్ట్ 2 సైడ్స్ సేమ్ ఉండేటట్టు, అంటే రైట్ సైడ్ రెండు ఒకే సైడ్ ఉండేటట్టు, రాంగ్ సైడ్స్ పై వైపు కింద వైపు ఉండేటట్టు పెట్టండి క్లాత్ని. ఇంక మిషన్ మీద ఒక హాఫ్ ఇంచ్ స్టిచ్తో, హాఫ్ ఇంచ్ గ్యాప్తో స్టిచ్ చేసుకోండి. ఒక లైన్ అనేది డ్రా చేసుకుని రెండు క్లాత్స్ని జాయింట్ చేయాలన్నమాట.
చూసారా? ఇప్పుడు దాని మీదే అనుగుడు కుట్టి ఇంకొకటి వేయండి. కొంచెం అణుగుతుంది క్లాత్ అన్నది. నేనైతే ఇక్కడ డిఫరెంట్ కలరే తీసుకుంటున్నాను, మీకు అది కనిపించాలని. నెక్స్ట్ ఈ ఖర్చులన్నీ ఒకే వైపు ఉండేటట్టు ఫోల్డ్ చేయండి. కొంచెం ఒక పావు ఇంచు మందంతో ఫోల్డ్ చేసి క్లాత్ని స్ట్రైట్గా కుట్టాలి. మీకు కనిపిస్తుంది కదా, ఒక పావు ఇంచు మందంతో, పావు ఇంచు మాత్రమే ఫోల్డ్ చేయాలి. ఇలా స్ట్రైట్గా కుట్టేసేయండి. పావు ఇంచు ఫోల్డ్ చేసి లాస్ట్ వరకు ఒక రఫ్ స్టిచ్ వేసుకొని తీసేసేయండి. ఇవి నెక్ మెడ పట్టీలకు కానీ వేటికైనా బాగా యూజ్ అవుతుంది. 1 ఇంచ్ ఉండేటట్టు చూసుకొని క్లాత్ వెడల్పు, మిగతాది కట్ చేసేయండి. ఇవి బాగా ప్రాక్టీస్ చేయండి friends. Okay friends, thank you for watching. Until then bye. Next క్లాస్లో మళ్ళీ కలుద్దాం. Thank you all.